Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. పలు సంక్షేమ పథకాలు అయితే వీరి కోసం అయితే తీసుకొస్తుందండి. అయితే అర్జెంటుగా ఇమీడియట్గా చేసుకోవాల్సిన పనులు అయితే కొన్ని అయితే ఉన్నాయండి. సో ఖచ్చితంగా ఈ యొక్క పనులు చేసుకుంటేనే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అయితే మీకు వస్తాయండి. ఆల్రెడీ ఈ యొక్క పథకాలు కూడా స్టార్ట్ అయినాయండి. కొన్ని పథకాలు స్టార్ట్ అయినాయి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రిపేర్ చేస్తుంది. త్వరలోనే ఈ యొక్క పథకాలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరగబోతుందండి. దానికన్నా ముందు ముఖ్యంగా కొన్ని చేసుకోవాల్సిందే ఉన్నాయని చెప్పాను కదండి. ఏం చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ అయితే పంపిణీ అయితే చేస్తుందండి. మొదటి సిలిండర్ ఆల్రెడీ చాలామంది అయితే తీసుకుని అయితే ఉన్నారండి. ఒకవేళ కనుక మొదటి సిలిండర్ మీరు ఇంకా గ్యాస్ సిలిండర్ తీసుకోలేదు అంటే కనుక ఆ సిలిండర్ అనేది మీకు పోయినట్టేనండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే ఇస్తుంది. అది కూడా మనకి జనవరి నుంచి ఏప్రిల్ నెల ఏదైతే ఉందో ఏప్రిల్ నెల వరకు, అంటే మార్చి 31 వరకు కూడా ఈ యొక్క ఏదైతే ఫస్ట్ సిలిండర్ ఉందో దాన్ని అయితే బుక్ చేసుకుని తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక సెకండ్ సిలిండర్ చూసుకుంటే కనుక ఏప్రిల్ నెల నుంచి మళ్ళీ మనకి జూన్ జూలై దాకా అయితే ఉంటుందండి. అలాగా 4 నెలలు గ్యాప్లో, చాలా వరకు 4 నెలల గ్యాప్లో ఈ యొక్క సిలిండర్స్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అంటే మనకి సంవత్సరానికి 12 నెలలు డివైడ్ చేసుకుంటే కనుక 4 4 ఒకట్ల కింద అయితే ఇస్తున్నారండి. అంటే 4 నెలలకు ఒక సిలిండర్ అయితే ఫ్రీగా అయితే మీరైతే బుక్ చేసుకోవచ్చు. తర్వాత మీరు ఎన్నైతే బుక్ చేసుకుంటారో వాటికి సంబంధించి మీరు అమౌంట్ యథావిధిగా పే చేసి అయితే తీసుకుంటారు. ఇది కూడా పే చేసి మామూలుగా తీసుకుంటారండి యథావిధిగా. తీసుకున్న తర్వాత ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సబ్సిడీ అమౌంట్ అనేది అకౌంట్లో అయితే వేస్తుంది. ఏ అకౌంట్లో వేస్తుందంటే ప్రధానంగా మనం మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి రెండింటికి లింక్ అయ్యి దాన్ని ఎన్పిసి లింక్ అంటారు. ఆ లింక్ అయిన అకౌంట్లకి అదేవిధంగా ఇక్కడ మనకి ఏదైతే మనం ఆల్రెడీ ఈ యొక్క ఎన్పిసి లింక్ అయిన అకౌంట్ ఇచ్చి ఉంటామో ఏజెన్సీలో, గ్యాస్ ఏజెన్సీలో ఆ యొక్క అకౌంట్కి అయితే ఈ యొక్క డబ్బులు అయితే వచ్చి అయితే పడుతున్నాయండి. ఒకవేళ కనుక చాలామందికి ఫస్ట్ గ్యాస్ సిలిండర్ సంబంధించి సబ్సిడీ అమౌంట్ రాలేదని చెప్పేసి కంప్లైంట్లు అయితే వస్తున్నాయండి. చాలామంది అడుగుతున్నారు. అయితే నేను చెప్పేది ఒకటేనండి. సో మీ దగ్గర ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో అన్ని బ్యాంక్ అకౌంట్లు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఎన్పిసిఐ లింక్ అనేది ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుందండి. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా చెక్ చేయండి. ఒకవేళ కనుక అలా ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండి ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు కనుక పడలేదు అంటే కనుక దానికి సంబంధించి ఇష్యూ ఎక్కడ ఉందంటే గ్యాస్ ఏజెన్సీలో ఉంటుందండి. అంటే అక్కడికి మీరు వెళ్ళి సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు, అది వాళ్ళు అప్లై చేశారా లేదా, వాళ్ళు పెట్టారా లేదా, ఏమన్నా తేడాస్ ఏమైనా ఉన్నాయా అనేది ఒకసారి వాళ్ళని అడగండి. సో మీకు ఏదైతే ప్రాబ్లం వచ్చిందో ఆ ప్రాబ్లం అనేది మ్యాక్సిమం రెక్టిఫై చేసేస్తారండి. ఎందుకంటే ఈ రెండు ఆప్షన్స్లో చాలా వరకు 80% ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందండి. ఇక 20% అనేది ప్రభుత్వం దగ్గర అయితే ఉంటుందండి. అంటే ఏంటంటే డేటా ఏమైనా మిస్ అయ్యి లేదా అమౌంట్ వాళ్ళు రిలీజ్ చేయకపోవడం ఇట్లాగైతే చాలా రేర్లీ తక్కువ సందర్భాల్లో జరుగుతుందండి. చాలా వరకు ఏజెన్సీ వారికి మీరు ఏ అకౌంట్ అయితే ఇస్తారో ఆ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింకు అయ్యి ఉంటే కనుక ఏజెన్సీ వారు యాక్యురేట్గా మీకైతే డబ్బులు వచ్చేటట్టే వేస్తారండి. ఎందుకంటే చాలామందికి కూడా ఏ ఇష్యూస్ అయితే రాలేదు క్రియేట్ అయినాయి. అంటే మీరు ఒక అకౌంట్ ఇచ్చినా సరే దాంట్లోనే డబ్బులు పడాలని లేదండి. మీ బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఎన్పిసిఐ లింకు ఏ బ్యాంక్ అకౌంట్ అయ్యి ఉందో దాంట్లో అయితే ఈ యొక్క సబ్సిడీ అమౌంట్ అయితే పడుతుందండి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇప్పుడు సెకండ్ సిలిండర్కి సంబంధించి ఆల్రెడీ బుకింగ్స్ అయితే జరుగుతున్నాయండి. మీకు గనక సిలిండర్ అవసరం అయ్యి ఉండి మీ ఇంట్లో మీరు బుక్ చేసుకుంటే కనుక ఈ సిలిండర్కి ఇచ్చినటువంటి డబ్బులు మీకైతే సబ్సిడీ అమౌంట్ అయితే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చి ఉంటారో ఆ యొక్క అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ ఈ విధంగా మీకు డబ్బులు పడలేదంటే కనుక చెక్ చేసుకోండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుంది. ఆ యొక్క సంక్షేమ పథకాల కోసం కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీరు ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే ఉండాలి. ఎందుకంటే ఈ డాక్యుమెంట్స్ అప్పటికప్పుడు తీసుకుని రాలేరండి. కాబట్టి అందుకని ముందుగానే ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే మీరు ఏర్పాటు చేసుకుని అయితే తెచ్చుకోవాలండి. ఏ డాక్యుమెంట్స్ అంటే విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificate అయితే అప్లై చేయండి. అదేవిధంగా తల్లిదండ్రులకు సంబంధించి caste, income, date of birth certificate అయితే అప్లై అయితే చేసుకోండి. దీని తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్స్కి ఫోన్ నెంబర్ యాడ్ చేయించుకోండి. ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేటట్టు అయితే చూసుకోండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోండి. ఇది కూడా ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు అనేది డీబీటీ సిస్టమ్ ద్వారా అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. ఈ యొక్క డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలకు వచ్చి పడాలంటే ఖచ్చితంగా కూడా మీరైతే ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని అయితే ఉండాలండి బ్యాంక్ అకౌంట్కి. ఇది మస్ట్ అండ్ షుడ్గా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫర్దర్గా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క డాక్యుమెంట్స్తో పాటు మీ రేషన్ కార్డుని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలకైతే మీరు పెట్టాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు కూడా జిరాక్స్లు అయితే తీసుకుని మీరు పెట్టుకోవాలి. దీంతో పాటే ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వారైతే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ గుంట రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక రైతులకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. సో దానికన్నా ముందే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు సంబంధించి Talliki Vandanam పథకం డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జూన్ 15 అయితే అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్పింది. కాబట్టి ఈ యొక్క పథకం మీరు అప్లై చేయాలంటే కనుక కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర అయితే ఉండాలండి. ముందుగా ఏర్పాటు చేసుకుని పెట్టుకుంటే కనుక మీకైతే అప్లై చేసిన తర్వాత మీకు ఈజీ అయితే అవుతుందండి. కాబట్టి ఈ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మీరు ముందుగా అప్లై చేసుకుని దాని తర్వాత Talliki Vandanam పథకం సంబంధించి వచ్చే నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే గ్రామ వార్డు సచివాలయాలు అయితే జరుగుతాయండి. మీరైతే అక్కడైతే అప్లై అయితే చేసుకుని ఒక పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఈ యొక్క పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఒకే ఇంట్లో ఇద్దరు చదువుతున్నా, ముగ్గురు చదువుతున్నా వారి పిల్లలందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తించబోతుందండి. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో సేమ్ ప్రూఫ్స్, సేమ్ డాక్యుమెంట్స్ అయితే ఇచ్చి ఈ యొక్క Talliki Vandanam పథకం డబ్బులు అయితే పొందొచ్చండి. మస్ట్ అండ్ షుడ్గా మీరు ఇవన్నీ డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకైతే డబ్బులు అయితే వస్తాయండి ఈ యొక్క పథకాల ద్వారా. సో ప్రభుత్వ స్కూల్ అన్నా ప్రైవేట్ స్కూల్ అన్నా కంపల్సరీ 1 నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అవుతాగా చదువుతుంటారో అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి కొన్ని సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. దీన్ని కూడా డ్వాక్రా రుణమాఫీతో అయితే డ్వాక్రా సంబంధించి డ్వాక్రా లోన్స్తో అయితే ప్రారంభించబోతున్నారు. అంటే డ్వాక్రా లోన్స్ అంటే సున్నా వడ్డీ పథకం ద్వారా 10 లక్షల వరకు వీరు అయితే బ్యాంకుల నుంచి అయితే లోన్స్ అయితే తీసుకొచ్చండి. వీరు ప్రజెంట్ ఏదైతే గ్రూప్స్లో కొనసాగుతున్నారో ఆ యొక్క గ్రూప్ ద్వారా ఆల్రెడీ తీసుకున్నటువంటి లోను కట్టేసి ఉంటే కనుక, ఇక సెకండరీ కూడా వాళ్ళు లోన్ తీసుకుని ఉంటారు కదండి, ఆ యొక్క లోన్కి సంబంధించి కూడా ఇక్కడ ఏంటంటే ఏదైతే లోన్ తీసుకుని ఉన్నారో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ లేదంటే కనుక 2 ఇన్స్టాల్మెంట్లో కానీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుందండి. కాబట్టి ఈ యొక్క ఇంట్రెస్ట్ ఇన్స్టాల్మెంట్ డబ్బులు కాబట్టి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా రిలీజ్ చేసేటువంటి ఈ యొక్క ఏ అయితే డబ్బులు ఉన్నాయో ప్రధానంగా ఈ యొక్క డబ్బులు అనేది డ్వాక్రా మహిళల అకౌంట్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. అంటే వీరు 10 లక్షలు తీసుకున్నారనుకుంటే ఒక గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. డివైడ్ చేసుకుంటే మనిషికి 1,00,000 చొప్పున అయితే వస్తుంది. ఆ యొక్క 1,00,000 రూపాయలు చొప్పున వీరికి ఎంత అయితే డబ్బులు ఇంట్రెస్ట్ డబ్బులు వేయాలో వేస్తారండి. ఈ రకంగా ఏంటంటే వీరు సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్ అయితే పొందొచ్చు. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక బ్యాంకుల్స్ నుంచి వీరికి శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే ఇస్తున్నారండి. దీని తర్వాత చూసుకుంటే కనుక ఉన్నత పథకం ద్వారా లోన్స్ అయితే ఇస్తున్నారండి. రీసెంట్గా చూసుకుంటే కనుక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఎవరైతే మహిళలు ఉంటారో వీరు బలోపేతం కావాలని ఆర్థికంగా ఎదగాలని వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే 1,02,000 కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకుంటే కనుక మీకు ఉచితంగా ట్రైనింగ్ అయితే ఇస్తారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కుట్టు మిషన్ అనేది పంపిణీ చేస్తారండి. మీరు హ్యాపీగా మీరైతే ఇంటికాడ నుండి కుట్టుకోవచ్చు, స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఎవరైతే మహిళలు ఉన్నారో బీసీ, అదేవిధంగా ఓసీలో అగ్రవర్ణ పేదలు, కాపులు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వీరికి సంబంధించి అయితే 1,02,000 కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. మీరు అప్లై చేసుకుంటే ట్రైనింగ్ పీరియడ్ కంప్లీట్ చేస్తే మీకైతే మిషన్ అయితే వస్తుందండి. 1,02,000 మిషన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఎలిజిబిలిటీ ఉన్న వారికి మాత్రమే. అంటే యాన్యువల్ ఇన్కమ్ అనేది లో అయితే ఉండాలంటే యాన్యువల్ ఇన్కమ్ అనేది 1,50,000 కన్నా తక్కువ, 1,00,000 కన్నా తక్కువ ఉండవలసి అయితే ఉంటుందండి. అలా ఉంటే కనుక ఖచ్చితంగా మీకైతే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉచిత కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తుందండి. ఎందుకంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి.
డబ్బున్న వారికైతే కాదు. అదే అలా విధంగా మిడిల్ క్లాస్ ఎవరైతే ఉంటారో వారికి కూడా సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదండి, గుర్తుపెట్టుకోండి. బిలో పావర్టీ లైన్లో రేషన్ కార్డు కలిగి ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే సంక్షేమ పథకాలు అయితే వస్తాయండి. ఇక అదేవిధంగా ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి ఈ నెలలోనే మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వేట నిషేధ టైంలో వారికి ఇవ్వాల్సినటువంటి మత్స్యకార భరోసా నిరుద్యోగ భృతి కింద వారికైతే 20,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఈ యొక్క 20,000 అనేది నేరుగా వారి ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అది కూడా ఈ నెలలోనే జమ చేయబోతుందండి. ఇప్పుడు దాకా ఉన్న అప్డేట్స్ అయితే ప్రజెంట్ అయితే ఇదండి. దీని తర్వాత చూసుకుంటే కనుక రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతుంది. అది కూడా మే నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరగబోతుందండి. ఎవరైతే ఎలిజిబిలిటీ రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం 14,000 అయితే 3 విడతల్లో జమ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం అయితే కనుక 6,000 అనేది 3 విడతల్లో అయితే జమ చేస్తుందండి. ఈ రకంగా చూసుకుంటే కనుక మొత్తం మీద అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 అయితే ప్రతి రైతు కూడా ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారులు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.